Hello friends, welcome back to my channel. And ఇప్పుడైతే మేము ఎక్కడున్నామంటే ఊర్లో ఉన్నాము. సంక్రాంతి హాలిడేస్కి అయితే ఊరికి వచ్చేసాము. అండ్ ఇక్కడ ఈవినింగ్ వ్యూ అయితే చాలా బాగుంది. అప్పుడే సూర్యుడు అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. వెనక నుంచి ఎదురుంగ నుంచి వచ్చి వెనకకైతే వెళ్ళిపోతాడు అనమాట. చాలా బాగుంది చూడ్డానికి. అండ్ ఈ ఎదురుంగ అయితే ఇల్లు కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడైతే మా ఇల్లు అయితే చూపిస్తున్నాను ఒకసారి మీకు. ఈసారి అయితే ఎక్కువ ఎవరం రాలేదు, ఎక్కువ హడావుడి, వెరైటీస్, వంటలు అలాంటి ఏ ప్రోగ్రామ్స్ లేవన్నమాట. సింపుల్గా ఒక 2-3 డేస్ కోసమే వచ్చాము. చాలా బాగుంది ఊర్లో అయితే. ఇప్పుడు పండక్కి అందరు వస్తారు కాబట్టి చుట్టుపక్కల కూడా అందరి ఇళ్ళలో చాలా హడావుడిగా, హ్యాపీగా, వెరైటీ వెరైటీగా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి మా పెద్దమ్మకు మేము వచ్చినామని అయితే అసలు తెలియదు అనమాట. సర్ప్రైజ్ అనమాట. అదే షాక్ అవుతుంది అనమాట. అంటే వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పి పంపాము మేము, మా పెద్దమ్మ ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి మేము వచ్చామని అంటే ఇంకా ఇప్పుడుకి అందిందనమాట ఇన్ఫర్మేషన్. అండ్ ఇక్కడ కట్టెల పొయ్యి మీద మేము చేసేది ఏంటంటే చెప్తాను మీకు. ఇంట్లో అయితే గ్యాస్ లేదు, గ్యాస్ ఆ పొయ్యి రిపేర్ వచ్చిందంట, దాని గురించి అయితే ఇంకా దాని జోలికి వెళ్ళలేదు. ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే టీ పెట్టుకుంటున్నాము కట్టెల పొయ్యి మీద, అది కూడా. అండ్ ఇక్కడ పాలు కూడా మనకు ఎప్పుడంటే అప్పుడు దొరకవు పల్లెటూరులో, మార్నింగ్ అండ్ ఈవినింగే, అది కూడా టైం ప్రకారం ఉంటుంది. అందు గురించి మేమైతే డికాషన్ పెట్టుకున్నాక టీ పెట్టుకుంటున్నాము కొంచెం వెరైటీగా. చూడండి ఎలా పెట్టుకుంటామో, మరుగుతూ ఉంది. అండ్ సాయంత్రానికి అయితే మేము బియ్యం కూడా కడిగేసి దీనిపైనే కుకింగ్ చేసుకోవాలి. మా సోనీ పిలుస్తుంది అక్కడ చూపి అని. అంటే ఇప్పుడే మేము చాయ్ కోసం ప్రిపరేషన్ చేసుకున్నాము. పాల పౌడర్ వేసుకుని టీ పెట్టుకుంటున్నాము. అదే చూపి అంటుంది. ఇంకా మనకి ఎప్పుడంటే అప్పుడు పాలు దొరకవు కాబట్టి ఇదే బెటర్ ఆప్షను. ఈ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాం అనమాట హైదరాబాద్ నుంచే. ఊకే పాల కోసం అక్కడ ఇక్కడ ఎక్కడ పంపడం బాగుండదులే అని ఒక 2 స్పూన్స్ వేసి మనం డికాషన్ మరిగించుకొని ఇది వేసేసి సెట్ అయిపోతుంది. అంత పాల టీ లాగైతే ఉండదు మనకు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మరి మనకు పాలు ఉండవు కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను, మా అమ్మ, మా సోని అయితే ముగ్గురం వచ్చాము సిటీ నుంచి అయితే. మా పెద్దమ్మ ఇక్కడే ఉంది.
అండ్ ఇక్కడైతే బాగా మరిగిపోయింది అనమాట డికాషన్. మా అమ్మకు ఇది పాల పౌడర్తో టీ పెట్టడం కూడా రాదు. ఇది తెచ్చి కూడా ఆల్మోస్ట్ 1 మంత్ అయింది. 1 మంత్ ముందే తీసుకెళ్ళింది అనమాట ఊర్లోకి. పాలు దొరుకుతలేవు, ఊరికే డికాషన్ తాగి బాగాలేదు, డికాషన్ తాగలేకపోతున్నామంటే సరే అని నేనే పాల పౌడరు కొనుక్కో బాగుంటుంది అంటే కొనుక్కుంది. ఇంకా నేను ఉన్న రోజు నేను చేస్తే చూసి నేర్చుకుంటాను అనమాట. ఇలా కలపాలి మనకు, కలిపితే కింద పౌడర్ ఉంటే మనకు కరెక్ట్గా టీ లాగా వచ్చేస్తుంది అనమాట. కలపక ముందు ఎంత బ్లాక్గా ఉందో, కలిపిందే కొంచెం సెట్ అయింది. మా సోనీకి అయితే ఇక్కడ వచ్చినప్పుడు డైలీ టీ అయిపోయింది అనమాట, మార్నింగ్ ఈవినింగ్. అక్కడ సిటీలో అయితే తాగదు, ఎప్పుడో ఒకసారి, చాలా తక్కువ. ఇక్కడైతే బాగా మంచిగా నీట్గా అయిపోయింది. పక్కన స్కూల్గా మంచిగా కలర్లు వేసేసి నీట్గా అయిపోయింది, చాలా బాగుంది ప్రశాంతంగా. చలికాలం కాబట్టి మనకు వేడి కూడా ఉండదు. అండ్ ఎదురుగా ఇల్లు కట్టారు కాబట్టి ఇంతకు ముందు లాగైతే చలి అయితే అస్సలు లేదు, సగానికి సగం తగ్గిపోయింది అనమాట. అండ్ ఇక్కడ మా సోనీ లాస్ట్ ఇయర్ సంక్రాంతికి కాదు పీర్ల పండుగ వచ్చినప్పుడు దీని గింజలు అయితే మా మామయ్య చెట్టు ఇంటి దగ్గర చెట్టు ఉంటుంది, అక్కడ నుంచి సీడ్స్ తెచ్చి వేసింది అనమాట. ఇక్కడ అంతా చల్లింది, కాకపోతే అక్కడక్కడ వచ్చినాయి. ఇది అన్నిటికంటే పెద్ద చెట్టు అనమాట ఇది. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు చెట్ల కోసం అక్కడే కుండ పెట్టి నీళ్లు నింపి పెడతారు అనమాట. ఎప్పుడు పోయాలనుకుంటే అప్పుడు పోసేస్తారు. ఇంకా నేను వీడియో తీస్తున్నాను, ఇంకా అన్ని చెట్లకు నీళ్లు పోస్తే అప్పుడే ఈవినింగ్ కూడా అయింది, 5 అయింది. దీనికి కూడా చాలా సీడ్స్ వచ్చినాయి, అన్ని సీడ్స్ అయితే తీసుకొచ్చుకున్నాం మేము. మనం తాగొచ్చు వాటర్లో కలుపుకొని. సబ్జా చెట్టు ఇది, చాలా మంచి స్మెల్ వస్తుంది. అండ్ ఇక్కడ పచ్చిమిరపకాయల చెట్లు ఉన్నాయి చాలా. నేను ఒక 4-3 మంత్స్ ముందు వచ్చినప్పుడు చాలా చెట్లు ఉన్నాయి. కొన్ని మిరపకాయలు అయితే పండిపోయినాయి చూడండి. గ్రీన్ కూడా ఉన్నాయి చూడండి, గ్రీన్ రెడ్ మొత్తం పండిపోయినాయి. ఇంకా వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకెళ్ళడమే. కొన్ని టమాటాలు ఉన్నాయి. వంకాయల చెట్లకైతే వంకాయలు ప్రస్తుతానికైతే లేవు. మా అమ్మ ఎప్పుడు వస్తే అప్పుడు వంకాయలు టమాటాలు చాలా తీసుకొస్తుంది, ఎందుకంటే అప్పుడు కొంచెం వెదర్ కూల్గా ఉంది కాబట్టి బాగా వచ్చినాయి. ఇప్పుడు అంతా లేవు.
అండ్ ఓపెన్ ల్యాండ్ కాబట్టి కొంచెం రాగానే ఎవరో ఒకరు తెంపేస్తారనమాట. ఇదైతే వంకాయ చెట్టు. దీనికైతే ఆల్మోస్ట్ ఒక 4-5 కేజీస్ వంకాయలు అయితే వచ్చినాయి అనమాట. మా అమ్మ వాళ్ళు అయితే ఇంకా వాళ్ళకి అప్పుడు ఇప్పుడు ఇవే కొంచెం కర్రీ ఇలాగా ఉపయోగించుకున్నారు వాళ్ళు. మాకు కూడా ఒక 2-3 టైమ్స్ తీసుకొచ్చారు, ఒక హాఫ్ కేజీ ఒకసారి, పావు కేజీ ఒకసారి అని అలా. ప్రస్తుతానికి దానికి ప్రూనింగ్ చేసి మనం నీట్గా చేస్తే మళ్ళీ వస్తాయి. నేను వెళ్ళేటప్పుడు మొత్తం ప్రూనింగ్ చేశాను. ఇదైతే టమాటా చెట్టు, అన్నిటికీ నీళ్ళు పోస్తుంది మా పెద్దమ్మ ఇప్పుడే. వీళ్ళకి కూడా చెట్లు అంటే చాలా ఇష్టం. కాకపోతే ఇక్కడ ఓపెన్ ల్యాండ్ ఉంది కాబట్టి ఏ